హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే పెసరపప్పు చారును కాకరకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి, పప్పు చారు అయితే కాగుతుందండి. తాలింపు సరుకులు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. చిన్న ఉల్లిపాయ బద్ద అయితే చాలండి, మనకి అన్నంలోనూ కలుపుకోవచ్చు, పప్పుచారులో కూడా మనం నంచుకోవచ్చు. జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. మనం తాలింపులు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కరివేపాకు అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు నేను కాకరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. పొలాన్ని అయితే తీసుకొచ్చాడండి మా పెదనాన్న కాకరకాయలు. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాల పాటు మూత అయితే పెట్టుకుంటాను, బాగా మగ్గుతాయి.
పప్పుచారు కాకరకాయ ఫ్రై ఎవరికైతే ఇష్టమో కామెంట్లు అయితే పెట్టండి. నాకైతే చాలా ఇష్టం అండి. పప్పుచారు అయితే నేను తాలింపు పెట్టేసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా పప్పుచారులో ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి, ఎల్లుల్లిపాయలు వేయను. మనం ఉల్లిపాయలు వేసుకుని మనం తాలింపు పెట్టుకుంటే పప్పుచారు అనేది చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. పూర్వకాలం మన పెద్దవాళ్ళు ఉల్లిపాయలు వేసుకుని తాలింపు పెట్టుకునేవారు, చాలా రుచిగా ఉండేది పప్పుచారు అయితే. కాకరకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. కాకరకాయ ఫ్రై పప్పుచారు అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. దగ్గరికి.
చాలా బాగుందండి పప్పుచారు. ఉల్లిపాయలు వేసి తాలింపు పెట్టినామా, అదిరిపోతుంది పప్పుచారు అయితే. రెండు కూడా చాలా బాగున్నాయండి కాంబినేషన్ అయితే. చిన్నోడా, పప్పుచారును కాకరకాయ ఫ్రై ఎలా ఉందో చూసి చెప్పు.
సరే అమ్మ. మా అమ్మ అయితే పప్పుచారు కాకరకాయ ఫ్రై అయితే సూపర్ చేసింది.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
దా బాబు, నీ కూడా చేస్తుందా?
మీ పిల్లల కోసం ఇవన్నీ చేపిస్తాం.
అరమార్లో పిల్ల చూపించమంటుంది అని.
ఆహా. ఈ పిల్లల కోసం ఇవన్నీ చేపిస్తాం. అమ్మో బాబోయ్. ఆ?
ఇరవై లాగా చేయదు.
ఆ.
బంగారం పెడితే అక్కడ ఎదురు కొనుక్కు రావాలా? వాట్సాప్ పెడితే ఆ పిల్ల అది పై టైంలో కావాలి నాకు, అది తెస్తేనే కుదరదు.
కుదురుకుంది మరి. సీలింగ్ అక్క కొంచెం జాగ్రత్త అమ్మా డబ్బులు. ఆ? అప్పుడే కాదు. పై పనులు చేసేస్తాం.
అలా తిన్నగా చిన్నగా అన్నట్టుంటుంది లేకపోను.
మధ్యాహ్నం దారిపల్లి వెళ్ళాలి. బ్యాంక్ కాడికి వెళ్ళి ఏదో నెంబర్ తెమ్మన్నారు. SBI.
భోజనాలు వస్తున్నాయా?
అక్క.
అయితే పచ్చెక్కల కాడ నుండి, నిమ్మకాయ కాడ నుండి. ఆడే అనుకో. ఇప్పుడు జరుగుతుందని ఇలా.
ఇదిగోండి మా పండుగ అయితే ఆవిరి వడియాలు అయితే పడుతుంది. మా పండుగ అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అండి. ఆవిరి వడియాలు అయితే ట్రై చేస్తుందంట. ఎలాగొచ్చినాయో తర్వాత అయితే మీకు చూపిస్తానండి. బాగా వచ్చినాయండి.
జీలకర్ర.
ఇదిగోండి పచ్చిమిరకాయలు, బియ్యం పిండి, జీలకర్ర, నువ్వులు వేసి కలిపిందండి. ఇదిగోండి ఇలా చిక్కగా అయితే కలుపుకోవాలంట. ఇదిగోండి ఇలాగ వేస్తుంది. మనకి గిన్నె తీసుకుని గిన్నెలో నీళ్లు పోసి పైన క్లాత్ అనేది కట్టి ఆవిరి మీద అయితే ఉడికించి వేస్తుందండి.
ఇదిగోండి మా చెల్లి అయితే మా తోటికోడళ్ళ చెట్టు స్టార్ యాపిల్ అయితే కోసి తెచ్చుకుందండి. అడుగులు పట్టుకెళ్తాకే. ఇదిగోండి కొబ్బరి పనసకాయలు అయితే రెండు తెచ్చుకుందండి. ఇక్కడ మా ఆంటీ వాళ్ళ చెట్లు అయితే ఉన్నాయండి. ఇదిగోండి పచ్చిమిరకాయలు. మా చెల్లి అయితే వస్తా వస్తా 5 కేజీలు చేపలు అయితే తెచ్చిందండి. మా చిన్నాన్న వాళ్ళకి అందరికి ఇష్టమని మేము అందరం తింటామని తెచ్చిందండి. ఇంకా వెళ్తా వెళ్తా అయితే ఇవి ఇచ్చుకుని వెళ్తుందండి మా చెల్లి. మీకు చేపలు అయితే చూపించాను కదండి రాత్రి.
తగ్గట్టుగా 5-6 కేజీలు పచ్చి
ఇవి తక్కువ అంటారు.
అవునండి.
తెలుసా? తెలుసా నీకు? తెలుసా నీకు ఎలా తెలుసా?